ఒంగోలు నుంచి సాయంత్రము వస్తుంటే పిల్లడికి డబ్బులు ఉన్నాయో లేవో కొందిద్దామని వెళ్ళా. అక్కడ పోయి అడిగితే లేడు అంటారు. ఎక్కడ పోయింది ఏంటంటే వారం అయింది అంటారు. ఇంటికి వెళ్ళిండు అంటారు. ఇంటికి వస్తే లేడు. మళ్ళీ 12ంటికి రేత్రి మా ఆడవాళ్ళు నిద్ర పోయినాం, అప్పుడు లేడు అంటారు. మళ్ళీ పొద్దున పోయినాం. పొద్దున పోతే ఆడ అన్నం పెట్టే ముసలామ ఉంది కదా ఆడామ, ఆమన్నది మా సోమవారం అయితే ఎడిపోయింది, ఆడే ఉన్న అడుగుతూ అంది. సరే ఉన్న అడుగుతానని చెప్పి మేము అనుకున్నాం, గట్టి ఐదుని కడుకొచ్చాం. అది జరిగింది.
ఏం పేరు?
సూర్య.
ఏం చదువుతుండు?
6. కాండాలేదని ఇక్కడ ఎవరో మరి రోడ్లలో ఎవరో చూసారో మనకు తెలియదు. బట్టలు చూసి మా ఆడవాళ్ళు గుర్తుపట్టి ఫోన్ చేశారు అక్కడికి.
మాకు తెలియదు సార్ ఏం జరిగింది.
కొడుకు పేరు ఏం పేరు?
బెమ్మారెడ్డి.
ఇట్లా ఈతకు వచ్చిండ్రని ఎవరు చెప్పారు?
ఎవరో చెప్పారు, వాళ్ళు చెబితేనే నాకు తెలిసింది, నాకు తెలియదు.
ఏం చదువుతున్నావు?
6.
ఎక్కడ?
అక్కడ ఎన్ఎస్ కాలనీ హాస్టల్.
అదే హాస్టల్. ఎన్ని రోజులు అయింది వచ్చి వాళ్ళ ఇంటికి?
దసరా సెలవులకు వచ్చిండ్రు అంతే.
ఇంకా బాలే.
అబ్బాయి వెళ్ళిపోయిండు, మా అబ్బాయి లేడు ఇంటి దగ్గర.
ఈడ ఇట్లా ఉందని ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పారు, ఎవరో చెప్పినారని వచ్చిండ్రు అందరూ. నేను వచ్చా, నాకు తెలియదుగా ఏడుంది.
గుర్తుపట్టారా మరి మీ వాళ్ళని?
మా వాళ్ళని మా గుర్తుపెట్టాను.
పట్టావా? సరే.
ఎవరు?
சாப்பிட ఈయన కాత్ర పట్టాలంటే కదా, కాత్ర పట్టాను మనం పీకి అప్పాలు అవసరం. అలాంటి.